అందరికీ నమస్కారం. నా పేరు నాగేంద్ర యాదవ్, అది జమ్మలమడుగు. నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అప్పుడు వైఎస్ఆర్సిపి అభ్యర్థి సుధీర్ రెడ్డి కోసం అతనికి స్థానం కల్పించి అతని కోసం కష్టించి శారీరకంగా మానసికంగా ఇబ్బంది పడి, అంతేకాకుండా ఎంతో డబ్బును బట్టి అన్ని చేసిన తర్వాత సుధీర్ రెడ్డి నన్ను నమ్మకంగా మోసం చేసి అన్ని రకాలుగా నన్ను ఇబ్బంది పెట్టాడు. సుధీర్ రెడ్డి వల్ల ఒక బడుగు బలహీన వర్గాల వ్యక్తినైన నేను ఇబ్బంది పడి ఈరోజు బడుగు బలహీన వర్గాలకు నేను చెప్పేది ఒకటే, అతని వల్ల మీరు మోసపోకండి. నేను మోసపోయాను. అతను కల్లుబొల్లి మాటలు మాట్లాడతాడు, అతను ఒక మెజిషియను, అతను ఒక మోసకారి, అతని వల్ల మీరెవరూ మోసపోకండి. నేను కూడా నన్ను ఆ రోజు ఎంతో మంది చెప్తే కూడా నేను వినలేదు. వినకుండా నేను మొండిగా పోయి కోట్లాది కొద్ది డబ్బు పోగొట్టుకున్నాను. అన్నీ పోగొట్టుకొని ఈరోజు నాలాగా బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎవరు కూడా భవిష్యత్తులో ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ఈరోజు నేను మీడియా ముందుకు వచ్చి నేను మాట్లాడుతున్నాను. ఈరోజు నా కూతురు పోగొట్టుకున్న బాధలో కూడా నేను ఈరోజు మీకోసం, బడుగు బలహీన వర్గాల కోసం నేను చెప్పేది ఒకటే, దయచేసి మీ అందరికీ కూడా నేను పాదాలకు నమస్కరించి చెప్తున్నాను, సుధీర్ రెడ్డిని నమ్మకండి. అతను ఒక లోబి, అతను ఒక మోసకారి, అతను ఒక మెజిషియన్. మిమ్మల్ని మాయ చేస్తాడు, మిమ్మల్ని పేరుతో పిలుస్తాడు, మిమ్మల్ని చెయ్యెత్తి పలకరిస్తాడు, అంత మాత్రాన మీకు మోసం చేస్తాడు ఆ వ్యక్తి. మీరు నమ్మకండి. అతన్ని నమ్మి మీరు భవిష్యత్తులో నాలాగా మీరు పశ్చాత్తాపడకండి. ఇదే నా విన్నపము. మీరు చూసుకోండి, నేను గత ఎన్నికలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అతను ఏం చేశానో మీరు ఆలోచించండి. ఒక్క నిమిషం ఆలోచించండి. అతను నాకు చేసిన మోసం ఏందో మీరు ఆలోచించండి. ఈ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈ విషయం తెలుసు. దాన్ని మీరు ఆలోచించి అతనికి తగిన బుద్ధి చెబుతారని చెప్పేసి నేను ఈరోజు ఈ సందర్భంగా మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడుతున్నాను. నా గురించి నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అతనికి ఏం చేశానని మీరందరూ కూడా ఆలోచించండి. ఆస్తిపరంగా నాతో డబ్బులు తీసుకున్నాడు, తర్వాత నాకు చైర్మన్ పదవి ఇస్తా అని చెప్పి డబ్బులు తీసుకున్నాడు, అది ప్రజలందరికీ తెలుసు. తర్వాత నా కుటుంబాన్ని రెండుగా చీల్చాడు. తన డబ్బు కోసం, తన స్వార్థం కోసం నా కుటుంబాన్ని రెండుగా చీల్చి నా కుటుంబంలో కుటుంబంలో నుంచే వాళ్ళను భయపించి వాళ్ళతో కోట్ల కొద్ది డబ్బులు కొల్లగొట్టుకొని వాళ్ళను చైర్మన్ చేసి నన్ను ఆర్థికంగా ఆ విధంగా నష్టపరిచాడు, రాజకీయంగా నష్టపరిచాడు. నేను యథార్థంగా ఉంటాను కాబట్టి ఇతను ఎదిగితే రేపు తనకే ఏదైనా ప్రమాదం వస్తుందనే ఉద్దేశంతో నన్ను రాజకీయంగా కూడా దెబ్బతీసినాడు. తర్వాత అతను నన్ను నా నీ స్థానం లేకపోతే ఆ రోజు రెండు బలమైన వర్గాల మధ్యన జమ్మలమడుగులో కనీసం అతనికి ఎవడు ఇల్లు అని పరిస్థితుల్లో మహేష్ రెడ్డి ఆఫీస్ ఇస్తూ నా, నా ఇల్లు ఇస్తే నేను నా ఇండ్లు పైన రెంట్కు తీసుకొని నా ఇల్లు మొత్తం వాడుకొని నన్ను వాడుకొని ఆ, నన్ను అన్ని రకాలుగా ఆ రోజు నేను ఎలక్షన్స్ లో నాకు అటాక్ చేయడం జరిగింది. నా పైన నా ప్రాణాలను తెగించి నేను తిరిగాను. అది కూడా గుర్తించకుండా నన్ను అన్ని రకాలుగా అతను మోసం చేశాడు. ఆర్థికంగా మోసం చేశాడు, రాజకీయంగా మోసం చేశాడు, మానసికంగా నన్ను దెబ్బతీసి నన్ను ఈ రోజు ఈ స్థాయికి తీసుకొచ్చాడు. అతను నాకు ఎంత మోసం చేశాడు మీరు ఆలోచించండి. నాలాగా మీరు ఎవరు కూడా మోసపోకండి. దయచేసి మీకు నాలాగా మోసపోయి పశ్చాత్తాపడి రేపు ఉపయోగం ఉండదు, అన్ని రకాల మీరు నష్టపోతారు. కాబట్టి దయచేసి అతన్ని నమ్మకండి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తాను.